అనసూయ క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. న్యూస్ రీడర్ గా కెరీర్ మొదలుపెట్టిన అనసూయ తర్వాత యాంకర్ గా అవతారమెత్తింది. ముఖ్యంగా జబర్దస్త్ షో ద్వారా ఫుల్ పాపులారిటీని సంపాదించుకున్న అనసూయ తద్వారా పలు సినిమాల్లో కూడా ఛాన్స్లు కొట్టేసింది. క్షణం, రంగస్థలం, కథనం, విమానం, పుష్ప, ఖిలాడి మొదలగు సూపర్ హిట్ సినిమాలో నటించింది. ముఖ్యంగా రంగస్థలం సినిమాలో రంగమ్మత్తగా అనసూయ నటనకు మంచి గుర్తింపు లభించింది. అనసూయ చాలా మంది అభిమానులను సంపాదించుకుంది. సోషల్ మీడియాలో చెక్కు చెదరని అభిమాన గణం ఆమె సొంతం. అనసూయకు సోషల్ మీడియాలో మిలియన్ల సంఖ్యలో ఫాలోవర్లు ఉన్నారు. ఈ హాట్ బ్యూటీ 40 ఏళ్ల వయసులో కూడా యంగ్ స్టార్స్ కు గట్టి పోటీనిస్తోంది. ఫిజిక్ మెయింటైన్ చేసే విషయంలో ఆమె చూపించే శ్రద్ధకు ఎవరైనా ఫిదా అవ్వాల్సిందే. చీర కట్టినా, మోడర్న్ డ్రెస్ వేసినా తన చూపులతోనే గుచ్చేసే అనసూయ తాజాగా సోషల్ మీడియాలో కొన్ని ఫొటోస్ షేర్ చేసి కుర్రాళ్ళ మతి పోగొట్టింది. అనసూయ తన లేటెస్ట్ ఫోటోలను సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది.
అనసూయ ధరించిన స్లీవ్‌లెస్ బ్లౌజ్ ఆమె అందాన్ని రెట్టింపు చేస్తూ ఆమె స్టైల్ స్టేట్మెంట్ కు మరింత మెరుపును అద్దినట్టుంది. క్లాసిక్ నలుపు రంగులో ఉన్న ఈ బ్లౌజ్ ఆమె అందమైన భుజాలు, నాజూకైన చేతులను హైలైట్ చేస్తుంది. స్లీవ్లెస్ డిజైన్ ఆమెకు మరింత మోడర్న్ చిక్ లుక్ ను ఇస్తుంది. అదే సమయంలో సాంప్రదాయ చీరతో అద్భుతమైన కాంట్రాస్ట్ ను సృష్టిస్తుంది. సింపుల్ గా ఉన్నప్పటికీ ఈ బ్లౌజ్ అనసూయ వ్యక్తిత్వంలోని బోల్డ్, కాన్ఫిడెంట్ వైపును తెలియజేస్తుంది. క్యూట్ అందాలతో కుర్రాళ్ళ హృదయాలను కొల్లగొట్టేసింది అనసూయ. రోజు రోజు గ్లామర్ డోస్ రెట్టింపు చేస్తూ తన అందచందాలతో మైమరిపిస్తుంది. సినిమా షూటింగ్స్ తో ఫుల్ బిజీగా ఉన్న సోషల్ మీడియాలో నిత్యం తెగ సందడి చేస్తుంది. తాజాగా షేర్ చేసిన పిక్స్ వైరల్ అవుతున్నాయి. ముద్దుగుమ్మ అందాలకు కామెంట్ల వర్షం కురిపిస్తున్నారు. అన్నం తింటున్నావా, అందం తింటున్నావా అనసూయ అంటూ పొగడ్తలతో ముంచెత్తుతున్నారు.